Seth Vijnanam volume 1 mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ భాగంలో మూడవ అధ్యాయమైన ఆత్మను కంటిన్యూ చేద్దాం. చైతన్య శక్తిని సరైన రీతిలో వినియోగించుకోవడం మీకు తెలిసినట్లయితే ఎటువంటి వ్యాధినైనా క్షణాలలో నయం చేసుకునే శక్తి మీ దేహానికి కలుగజేయవచ్చు. జంతుజాతిని వధించడము, జంతుజాతిని హింస పెట్టడము లాంటివి మీ మనోశక్తిని తీవ్రంగా ప్రభావితం చేసి తద్వారా మీ దేహ ఆరోగ్య వ్యవస్థలను విచ్ఛిన్నం చేయడం జరుగుతుంది. మానవ జాతికి వ్యాధులు సంక్రమించడానికి ఈ హింస కూడా ప్రధాన కారణమవుతుంది. ఒక జన్మలో భార్యాభర్తలుగా జన్మ తీసుకున్న వాళ్ళు తరువాత కొన్ని జన్మలలో కూడా భార్యాభర్తలుగా కొనసాగవచ్చు. గత జన్మలో భార్యగా ఉన్న ఆత్మ ఈ జన్మలో భర్తగా, భర్తగా ఉన్న ఆత్మ ఈ జన్మలో భార్యగా లేదా భార్యాభర్తలుగా కొన్ని జన్మల పాటు డిజైన్ చేసుకుని జన్మలు తీసుకోవడం జరుగుతుంటుంది. అనేకనేక జన్మలు భార్యాభర్తలుగా జన్మలను డిజైన్ చేసుకోవడం జరగదు. కుటుంబ సభ్యులు, ఒక సంస్థలో సభ్యులు లేదా ఒక ప్రాంతంలో ప్రజలు ఈ విధంగానే కొన్ని జన్మల పాటు కలిసిమెలిసి ఉండేటట్లు జన్మలు తీసుకోవడం జరుగుతుంది. కొన్ని జన్మల వరకు మాత్రమే ఈ బంధాలు కొనసాగుతాయి. భార్యాభర్తలుగా లేదా ఒకే కుటుంబ సభ్యులుగా లేదా ఒక సంఘంలో ఉండేటట్లుగా అన్ని జన్మలలోనూ పర్మనెంటుగా బంధాలను కొనసాగించడం జరగదు. ఒక లోకానికి సంబంధించిన బంధాలను ఎంచుకోవడంలో కోటాను కోట్ల కాంబినేషన్స్తో కూడిన సంభావ్య అవకాశాలు ప్రతి ఆత్మకు ఉంటాయి. గత జన్మలో శత్రువు ప్రస్తుత ఈ జన్మలో మీ కుమారుడిగా లేదా కుమార్తెగా జన్మించి మీరిరువురు ప్రేమ, సృజనాత్మకత, జీవిత విలువలు, ఆధ్యాత్మికత గురించి జ్ఞాన సముపార్జన చేయడం జరగవచ్చు. మీ ఎమోషన్స్ మీకు బంధాలను కలుగజేస్తాయి. ఈ జన్మలో ఒక మనిషి పట్ల ఎమోషనల్గా బంధాన్ని కొనసాగిస్తూ దాని గురించిన డైనమిక్స్ అర్థం కాక మరణించడం సంభవిస్తే తరువాత జన్మలో అదే వ్యక్తితో బంధాన్ని కొనసాగించి ఆ ఎమోషన్ యొక్క డైనమిక్స్ను తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఒక ఎమోషన్ గురించిన డైనమిక్స్ను సంపూర్తిగా అర్థం చేసుకోవడానికి కొన్ని జన్మలు పట్టవచ్చు లేదా ఒక జన్మలోనే సాధ్యపడవచ్చు. ఆ ఎమోషన్స్ను పూర్తిగా తెలుసుకోవడం కోసం ఇప్పుడున్న వ్యక్తిని విస్మరించి తరువాత జన్మలలో ఇతరులను ఎంచుకోవచ్చు. ఆత్మకు ఆధ్యాత్మికత మరి ఆత్మజ్ఞానం విస్తారంగా పెరిగినప్పుడు ఎమోషన్ పరంగా పెంచుకున్న బంధాల సంకెళ్లన్నీ పటాపంచలవుతాయి. ఎమోషన్స్కు సంబంధించిన డైనమిక్స్ అన్నీ ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మజ్ఞానం ద్వారా తెలియజేయబడతాయి.
తరువాత ఆ ఎమోషన్స్ కోసం జన్మలు తీసుకోవడం ఆగిపోతుంది. భూప్రపంచం నుండి జన్మ కర్మ పరంపరను పరిసమాప్తి చేసుకోవడానికి ప్రతి ఆత్మ కూడా ఎంతో జ్ఞానాన్ని సముపార్జించవలసి ఉంటుంది. ఆత్మ తాను పొందిన ఆధ్యాత్మికత మరి ఆత్మ జ్ఞానాన్ని ఇతర జీవాత్మలకు కూడా బోధించి వాళ్లను కూడా ఆత్మజ్ఞానులుగా తయారు చేసిన తరువాత మాత్రమే భూప్రపంచం మరియు ఆ శక్తి స్థాయిలో ఉండే సమాంతర లోకాల నుండి బంధ విముక్తి పొంది జన్మ పరంపర పరిసమాప్తం చేసుకోగలుగుతుంది. తాను మాత్రమే జ్ఞాన సముపార్జన చేసుకొని ఇతర జీవాత్మలకు బోధించకుండా, ఇతర జీవాత్మలను ఆత్మజ్ఞానులుగా చెయ్యకుండా ఈ లోకం నుండి విముక్తి పొందడం జరగదు. ప్రతి ఆత్మకు తన జన్మను ఆఖరిదిగా చేసుకోవడానికి విధిగా కొంతమందిని ఆత్మజ్ఞానులుగా తయారు చేయాలి. ప్రస్తుతము మీ భూమి మీద ఎవరైతే ఆధ్యాత్మిక శాస్త్రాన్ని విరివిగా బోధించి ఇతరులను ఆత్మజ్ఞానులుగా తయారు చేస్తున్నారో వారంతా భూప్రపంచం మీద ఆఖరి జన్మలో ఉన్నవారని నేను మీకు తెలియజేస్తున్నాను. గత జన్మల్లో చేసుకున్న కర్మల పర్యవసానంగా, గత జన్మల ఎమోషన్స్ ఫలితంగా ఈ జన్మలో దైన్యస్థితిలో, ఆత్మన్యూనతలో జీవితం కొనసాగిస్తున్నాను అని మీరు భావించనక్కర్లేదు. ప్రతి జన్మలోనూ ఆధ్యాత్మికంగా రాణించి అపారమైన ఆత్మజ్ఞానాన్ని సముపార్జించి చైతన్య పరిణామం చెందుతూ జన్మను ఆఖరి జన్మగా చేసుకోవడానికే డిజైన్ చేసుకుని భూమి మీద ప్రవేశించడం జరుగుతుంది. కానీ నిత్య జాగ్రత్త స్థితి కొరవవడం చేత, మానసిక సోమరితనం వల్ల, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించాలన్న ధ్యాస లేకపోవడం చేత ఆ జన్మ యొక్క లక్ష్యమేమిటో మీకు తెలియకుండా పోతుంది. సహజావబోధన ద్వారా మీ జన్మ యొక్క లక్ష్యాన్ని తెలుసుకోవడాన్ని మిస్ అవ్వడం అనేది మీ మానసిక సోమరితనం వల్ల జరుగుతుంది. మీ జన్మ యొక్క లక్ష్యం మరి సవాళ్లను తెలియజేయడం కోసం భూమి మీద ఆధ్యాత్మిక గురువులు మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూనే ఉన్నారు. ఎంతో ఆధ్యాత్మిక శాస్త్ర సాహిత్యం కూడా ఇవాళ మానవజాతికి అందుబాటులో ఉంది. జీవితాన్ని ఒక సాహసంగా ఎంచుకోలేకపోవడం వల్ల, ఆధ్యాత్మిక శాస్త్ర జిజ్ఞాస లేకపోవడం వల్ల జీవితాన్ని సృజనాత్మకంగా, ఆనందభరితంగా, ప్రేమతో జీవితానుభవాలను పొందలేకపోతున్నారు. సాహసం లేని జీవితం మరి ఆధ్యాత్మికంగా పురోగతి లేని జీవితం దుర్భరంగా ఉంటుంది. విశ్వశక్తి అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటుంది. అన్ని జీవాత్మలు మీ చైతన్య పరిణామానికి సహాయ సహకారాలు అందిస్తున్నాయి. పరిమిత జ్ఞానంతో ఏర్పడిన ఎమోషన్స్ మరి మానసిక సోమరితనం మిమ్మల్ని గుడ్డివాళ్లుగా చేసి జీవిత మాధుర్యాన్ని కోల్పోయేటట్లు చేస్తున్నాయి.
భూభౌతిక ప్రపంచంలో ప్రతి మనిషి కూడా అన్ని కళలను, అన్ని శాస్త్రాలను, అన్ని ఎమోషన్స్ను, ఆ ఎమోషన్స్ వల్ల కలిగే బంధాలను సంపూర్ణంగా అధ్యయనం చేసి వాటి డైనమిక్స్ సంపూర్తిగా అర్థమైన తరువాత మాత్రమే జన్మ కర్మ పరంపర పరిసమాప్తి చేసుకుని భూమి నుండి విముక్తి పొంది తీరాలంటే ఆధ్యాత్మిక శాస్త్రం మాత్రమే మిమ్మల్ని ఆ కళలు, శాస్త్రాలు, ఎమోషన్స్ మరియు వాటి బంధాల నుండి విముక్తిని కలుగజేస్తాయి. భౌతిక పదార్థంలో ఇమిడి ఉన్న కళలు, శాస్త్రాలు, ఎమోషన్స్ను కొన్ని ఆత్మలు చక్కగా ఎంజాయ్ చేస్తూ చైతన్య పరిణామం చెందుతుంటాయి, ఆధ్యాత్మికంగా రాణిస్తుంటాయి. కొన్ని ఆత్మలు భూమి మీదే ఉంటూ స్వప్నాల ద్వారా, సూక్ష్మ శరీర యానం ద్వారా ఇతర లోకాలలో సంచరించి ఇవే కళలను, శాస్త్రాలను, ఎమోషన్స్ను, వాటి బంధాల గురించి డైనమిక్స్ను క్షుణ్ణంగా అధ్యయనం చేసి జ్ఞానాన్ని సంపాదించుకుంటాయి. కానీ ఒక ప్రపంచానికి సంబంధించి జన్మ కర్మ పరంపరల పరిసమాప్తికి ఆ ప్రపంచానికి గల చైతన్య శక్తి స్థాయిలో ఆధ్యాత్మిక ఆత్మజ్ఞాన సముపార్జన మరి బోధన తప్పనిసరి అవుతుంది. భూప్రపంచపు చైతన్య శక్తి స్థాయిలోనే కాకుండా అపరిమితమైన జ్ఞానాన్ని సముపార్జించుకోగల అవకాశాలు ప్రతి మనిషికి ఈ భూమి మీద ఉన్నాయి. ఆత్మశక్తికి పరిమితులనేవి లేవు. అనంతమైన జ్ఞానాన్ని సంపాదించుకోగల సత్తా మీకు ఇవ్వబడి ఉంది. ఆత్మలు చైతన్య పరిణామం మరి జ్ఞాన సముపార్జన కోసం ప్రతి జన్మను ఒక ఆయుధంగా, ఒక అవకాశంగా ఎంచుకుంటాయి. ఎమోషనల్గా బంధాన్ని పూర్తిగా ఆస్వాదించి దాని డైనమిక్స్ను అధ్యయనం చేయడం కోసం కవల పిల్లలుగా జన్మ తీసుకోవడానికి రెండు ఆత్మలు నిర్ణయించుకోవడం కూడా భూమి మీద జరుగుతూ ఉంటుంది. పేదరికాన్ని గల జీవితాన్ని డిజైన్ చేసుకుని జన్మ తీసుకున్న వ్యక్తికి నేనేమీ సహాయపడనక్కర్లేదు అని మీరు భావించకూడదు. అటువంటి భావన మీకు ఒక బలమైన విశ్వాసంగా రూపొందితే పేదరికం యొక్క డైనమిక్స్ ను పూర్తిగా అర్థం చేసుకోవడానికి తరువాత జన్మలో పేదవాడిగా జన్మ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి జన్మలోనూ మీరు ప్రేమ, సృజనాత్మకత, ఆనందం, ఆధ్యాత్మిక జ్ఞానములను ఇతరులకు విధిగా పంచవలసి ఉంటుంది. అలా కాకుండా మీరు చైతన్య పరిణామం చెందడం అసాధ్యం. భూమి మీద జన్మ తీసుకోకమునిపే ఏ ఏ జీవితాలు కావాలో, ఏ విధంగా చైతన్య పరిణామం చెందాలో అన్నీ ముందే నిర్ణయించుకుని ఈ భూమి మీద ప్రవేశించడం జరుగుతుంది. మీరు జన్మ తీసుకోకమునిపే నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ఆధ్యాత్మికంగా, చైతన్య పరిణామ పరంగా మీ లక్ష్యాలు, సవాళ్లను మార్చుకుని కొత్త డిజైన్లను ఎంచుకోగల స్వేచ్ఛ, స్వతంత్రతలను మీరు ప్రస్తుత ఈ వర్తమానంలో కలిగి ఉన్నారు. ఉదాహరణకు, ఒక నిర్దిష్ట దిశలో చైతన్య పరిణామం చెందడం కోసం ఒక దీర్ఘకాలిక వ్యాధితో కూడిన జన్మను తీసుకున్నారనుకోండి.
ఆత్మ న్యూనతతో దైన్య స్థితిలో ప్రస్తుతం ఆ దీర్ఘకాలిక వ్యాధితో మీరు జీవించాల్సిన అవసరం లేదు. ఈ వర్తమానంలోనే తక్షణమే ఆ వ్యాధి నుండి విముక్తి కలగాలని మీరు ప్రగాఢంగా వాంఛించినప్పుడు మీ ఆత్మశక్తి ముందు ఉద్యుక్తమై ఆ వ్యాధిని నయం చేసుకోవడం జరుగుతుంది. మీ దేహానికి అపరిమితమైన శక్తి ఉంది. మీ జీవితం యొక్క డిజైన్ను ఈ వర్తమానంలోనే మార్చుకోగల శక్తి మీకు ఉంది. ఈ భూమి మీద ప్రతి మనిషిలోనూ అర్ధనారీశ్వర తత్వం ఉంటుంది. కాన్షియస్ మైండ్ పరిధిలో అన్నీ మీకు ఎరుకలో ఉండవు, కానీ స్త్రీగాను పురుషుడిగాను గత అనేక జన్మలలో పొందిన చైతన్య శక్తి పరిణామాన్ని మీ అంతర్ప్రపంచంలో ఇముడ్చుకొని ఉన్నారు. ఈ జన్మలో పురుషుడిగా జన్మ తీసుకుని ఉంటే గత అనేక జన్మలలో స్త్రీగా మీరు పొందిన జ్ఞాపకాలను, అనుభూతులను, స్త్రీ మూర్తిత్వాన్ని మీ అంతర్శక్తి ద్వారా కలిగి ఉంటున్నారు. కొన్ని ప్రత్యేక కోణాల్లో చైతన్య పరిణామం చెందడం కోసం కొన్ని జన్మలు పురుషుడిగా, మరికొన్ని ప్రత్యేక కోణాల్లో చైతన్య పరిణామం చెందడం కోసం స్త్రీగా జన్మలు తీసుకోవడం ప్రతి ఆత్మకు తప్పనిసరి అవుతుంది. మానవ చైతన్య పరిణామం సంపూర్తిగా చెందడం కోసం కొన్ని జన్మల్లో పురుషుడిగా, మరికొన్ని జన్మల్లో స్త్రీగా లింగ విభజన జరుగుతూ ఉంటుంది. ప్రతి ఆత్మ కూడా సమాన సంఖ్యలో పురుష స్త్రీ జన్మలు తీసుకోవడం జరగదు. కొన్ని ఆత్మలు ఎక్కువసార్లు స్త్రీ జన్మలు తీసుకుని తక్కువ సార్లు పురుష జన్మలు తీసుకుని చైతన్య పరిణామం చెందడం జరుగుతుంటుంది. మరికొన్ని ఆత్మలు ఎక్కువసార్లు పురుష జన్మలు, కొద్దిసార్లు స్త్రీ జన్మలు తీసుకోవడం జరుగుతుంటుంది. ప్రస్తుతం ఈ జన్మలో స్త్రీగా జన్మ తీసుకున్న ఆత్మ గత జన్మల్లో పురుషుడిగా పొందిన చైతన్య పరిణామాన్ని, అనుభూతులను, పురుష మూర్తిత్వాన్ని, జ్ఞానాన్ని తనలో ఇముడ్చుకొని ఉంటుంది. ఆత్మ అన్ని కోణాలలో జీవితాన్ని దర్శించి ఆత్మశక్తితో, భౌతిక పదార్థంతో కూడిన చైతన్య శక్తితో సంపర్కం చెందడానికి చైతన్య శక్తి యొక్క అన్ని ధర్మాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఆధ్యాత్మిక శాస్త్రాన్ని సంపూర్తిగా అర్థం చేసుకోవడానికి స్త్రీ పురుష జన్మలు తీసుకుని చైతన్య పరిణామం చెందవలసి ఉంటుంది. అంతర్ప్రయాణము ద్వారా, సహజావబోధన ద్వారా, స్వప్నాల ద్వారా, సమాధి స్థితి ద్వారా మీ అంతర్ప్రపంచంలో దాగి ఉన్న గత జన్మల చైతన్య శక్తి పరిణామాల స్మృతులను మీ ప్రత్యక్ష అనుభవంలోనికి తీసుకురాగల అవకాశాలు మీకు ఇవ్వబడి ఉన్నాయి. ఈ జన్మలో పురుషుడిగా లేదా స్త్రీగా భూమి మీద మీరు ప్రవేశించడానికి గల కారణం మీ ఆత్మశక్తి ద్వారా ఈ భౌతిక ప్రపంచంలో కొన్ని నిర్దిష్టమైన శక్తి సామర్థ్యాలను పరిణామం చెందించి ఆధ్యాత్మికంగా పురోగతి పొందడం కోసమే.
ప్రస్తుత ఈ పురుష జన్మలో గత జన్మలలో స్త్రీగా పొందిన చైతన్య పరిణామ అనుభూతుల ప్రభావం ఉంటుంది. దాని పర్యవసానంగా ఈ నాగరికతలో, ఈ వర్తమానంలో స్త్రీలుగా జన్మలు తీసుకున్న జీవాత్మలను సగౌరవంగా గుర్తించడం, వారితో సహజీవనం చేయడం, పరస్పర సహకారం ద్వారా ఆధ్యాత్మిక పురోగతి సాధించడం జరుగుతుంది. స్త్రీ జన్మ తీసుకున్న ఆత్మకు కూడా గత జన్మలో పురుషుడిగా చైతన్య పరిణామ అనుభూతులతో ప్రభావితం చేయబడుతుంది. గత జన్మల చైతన్య పరిణామ ధర్మాలు ప్రస్తుతం జాగృతావస్థలో మీ ఎరుకలో ఉండవు. కానీ ఆ అనుభూతులు మీ అంతర్ప్రపంచంలో ఇమిడి ఉంటూ వ్యక్తిగతంగా మరి సామాజికంగా మిమ్మల్ని బ్యాలెన్స్లో ఉంచుతుంటాయి. ప్రస్తుత ఈ పురుష జన్మలో మీరు విచక్షణ కోల్పోయి స్త్రీ జాతి పట్ల దురుసుగా ప్రవర్తించే క్షణంలో అచేతనా స్థితిలో మీలో దాగి ఉన్న గత స్త్రీ జన్మల తాలూకు చైతన్య శక్తి మిమ్మల్ని నియంత్రించడం జరుగుతుంటుంది. అచేతనావస్థలో పురుషుడు స్త్రీమూర్తిత్వ చైతన్య శక్తి వైపు గుంజబడుతుంటాడు. మరోవైపు ప్రస్తుత పురుష జన్మ తాలూకు చైతన్య శక్తి సంఘర్షణ వైపు గుంజబడుతుంటుంది. ఈ రెండిటి మధ్య ఏర్పడిన సంఘర్షణ ద్వారా ఉత్తేజకరమైన ఆలోచనలు, తద్వారా ఆధ్యాత్మిక పురోగతికి దారితీసే భౌతిక సంఘటనలు మరి జీవితానుభవాలు ప్రవేశిస్తాయి. ఆధ్యాత్మిక పురోగతిలో ఒక అడుగు ముందుకు వేయడానికి ఈ సంఘర్షణ తప్పనిసరి అవుతుంది. ఆత్మ భూప్రపంచంలో జన్మలు తీసుకుంటూ చైతన్య పరిణామాన్ని చెందుతున్న ప్రారంభ దశలో ఈ లింగ విభజనతో కూడిన జన్మలు తప్పనిసరి అవుతాయి. మనిషిలో దాగి ఉన్న స్త్రీ పురుష చైతన్య శక్తుల సంఘర్షణ మరి వాటి మధ్య అనురాగం చాలా జన్మల పాటు కొనసాగుతుంటుంది. దానివల్ల ఆధ్యాత్మికంగా ఎదుగుదల కొనసాగుతూ ఉంటుంది. జన్మ పరంపరలు పరిసమాప్తి పొందే దశలో, అంటే చివరి జన్మలో ఆత్మ స్త్రీమూర్తిత్వం గాని పురుషత్వం కాని ఉండవు. లింగ విచక్షణ అనేది మటుమాయమైపోతుంది. ఆఖరి జన్మలో పురుషుడిగా జన్మించినా స్త్రీగా జన్మించినా ఏదైనా ఒకటే. అప్పటికే ఆత్మ ఎంతో చైతన్య పరిణామం చెంది ఉంటుంది. ఆత్మ ఎంతో ఆధ్యాత్మిక పురోగతి సాధించి ఉంటుంది. రాగద్వేషాలకు, భూభౌతిక వాసనలకు, వ్యామోహాలకు అతీతమైన స్థితిలో ఉంటుంది. ఈ భూభౌతిక జీవితానుభవాలు పొందుతున్నప్పటికీ ఆధ్యాత్మికంగా ఎంతో సమతుల్యాన్ని పొంది ఉంటుంది. ఈ జీవితం కొనసాగుతున్నంత కాలం మరి మరణానంతర జీవితంలోనూ మానవ చైతన్య పరిణామానికి కావలసిన గైడెన్స్ ఇవ్వడానికి ఆధ్యాత్మిక గురువులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటున్నారు. మీకు కావలసిన గైడెన్స్ అంతర్ప్రపంచం నుండి వస్తుంది. అంతర్ప్రయాణాల ద్వారా దీనిని పొందవచ్చు. ఆధ్యాత్మిక గురువుల గైడెన్స్ తప్పనిసరిగా అత్యావశ్యం కాదు. మీ అంతర్ప్రపంచమే మీకు అసలైన గురువు.
భూమి మరి తత్సమానమైన శక్తి స్థాయి, ఫ్రీక్వెన్సీ స్థాయి గల లోకాలను ఒక సిస్టంగా పరిగణించడం జరుగుతుంది. ఈ సిస్టంకు సంబంధించిన ఆధ్యాత్మిక శాస్త్రాన్ని సంపూర్తిగా పొందడం మరి ఆధ్యాత్మిక బోధన జరిగిన తరువాతే మరింత ఉన్నత సిస్టమ్ గల లోకాలలోనికి ప్రయాణించి అక్కడ జన్మ పరంపర కొనసాగించడం జరుగుతుంది. ధన్యవాదాలు మాస్టర్స్. మూడవ అధ్యాయమైన ఆత్మలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.